Hello hi welcome back to Tejas Home Corner. This is Teja. అందరూ ఎలా ఉన్నారు? I hope చాలా రోజులైంది కదా ఇలా అడిగి, అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. యాక్చువల్లీ నేను మిస్సమ్మ స్టోర్కి వెళ్ళాను మదీనాగూడలో. ఫ్లాట్ నైంటీ పర్సెంట్ ఆఫర్స్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి శారీస్ కలెక్షన్స్ మాత్రము. కాకపోతే మదీనాగూడ బ్రాంచ్ కొంచెం చిన్నది కాబట్టి కలెక్షన్స్ తక్కువ ఉన్నాయేమో అని అనిపించింది, కానీ బట్ ఉన్న వాటిలో బెస్ట్ శారీస్ ఉన్నాయండి. సో అలాగే నేను ఇవాళ నేను మిస్సమ్మ స్టోర్కి వెళ్ళానండి. ఈ శారీస్ తీసుకున్నా. ఇవి మష్రూమ్ సిల్క్ శారీస్, చాలా బాగున్నాయి అసలు. కాస్ట్ వచ్చేసి మనకి కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ పడింది అనమాట. ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అనమాట. అలాగే five hundred and ninety rupees మనం పే చేస్తే ఒక్క శారీ ఫ్రీ, అంటే buy one get one offer అంతే. ఒక్క శారీ ఆఫర్లో వస్తుంది మనకు. ఆ ఆఫర్ శారీకి మనము నైన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. యాక్చువల్లీ మష్రూమ్ సిల్క్ శారీస్ బయట కూడా చాలా కాస్ట్ ఉన్నాయండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. బట్ ఆఫర్లో మనకు అఫ్ కోర్స్ ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తక్కువ పడినా కూడా ఓకే. అలా కంపేర్ చేస్తే ఇప్పుడు రెండు saris three thousand change three thousand చేంజ్లో వచ్చాయని అనుకోవాలి. బట్ చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి, మంచి వెయిట్ ఉన్నాయి, చాలా సాఫ్ట్ ఉన్నాయి. బుడ్డీస్ కూడా చూడండి చాలా చాలా బాగున్నాయి. దీనికేమో పిచ్చివై ప్రింట్ ప్రింట్ ఇచ్చారనమాట. పిచ్చివై ఉంది దీనికి. ఇది బ్లూ కలరు, ఇంక్ బ్లూ అనమాట. చాలా బాగుంది ఈ శారీ. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇది బర్డ్స్ ఉన్నాయి. ఇలా బార్డర్కి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ డిజైన్స్ ఉన్నాయి, మీకు కనిపిస్తుండొచ్చు. అలాగే బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి బుటీ బ్లౌజ్ ఇచ్చారనమాట. చూడండి, నాకు తెలిసి దీనికి వర్క్ కూడా ఏం అవసరం లేదు. అలాగే బార్డర్, ఇది మన పళ్ళు చాలా రిచ్గా ఉంది. పళ్ళు కూడా అసలు ఏదో ఒక పిచ్చి షైనింగ్ అంటారు కదా, అలా కాకుండా వెరీ డీసెంట్ లుక్ ఉన్నాయన్నమాట. శారీ చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయండి. ఎవరన్నా పర్చేస్ చేయాలి అని అనుకుంటే డెఫినెట్గా you can visit Missamma store. ఇలా ఒక టూ శారీస్ తీసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి ఏంటి, చందేరి శారీనా, I don't know, కరెక్ట్గా నాకు తెలీదు. బట్ ఈ శారీ కూడా పర్పుల్ కలరు పైతానీ బార్డర్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి కొన్ని శారీస్ పైన మాత్రమే నైంటీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయండి. కొన్ని శారీస్ పైన టెన్ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీ కొన్నాం కదా, ఈ శారీకి ఎలాంటి ఆఫర్స్ లేవన్నమాట. అంటే బై వన్ గెట్ వన్. ఇప్పుడు ఈ శారీ ప్రైస్ ఒక ఫోర్ థౌజండ్ అయితే Five thousand five fifty five thousand five hundred rupees అండి ఇది. అయితే మనకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందన్నమాట ఆఫర్ ప్రైస్లో. మళ్ళీ దీనిపైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందన్నమాట. అలా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. దీనికి మాత్రము ఇంకొక sari five thousand five hundred కడితే ఇంకొక శారీ బై చేయడము అలాంటివి ఏమీ లేవండి. సో అలా ఇది వచ్చేసి ముంగా టస్సర్ శారీ అంట. ముంగా టస్సర్ శారీ చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ ఎలా వచ్చింది అంటే బ్లౌజ్ ఇలా కంచి బార్డర్, కంచి బార్డర్లో శారీ మొత్తం బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ వచ్చింది అనమాట. సో ఇది వచ్చేసి పర్పుల్ శారీ అండి. See this one. Actually నేను హైదరాబాద్లో ఉన్నా సరే నేను మిస్సమ్మ స్టోర్కి వెళ్ళనండి. అంటే నాకు అంత కలెక్షన్ నా నాకు నాకు పర్సనల్గా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. నేను ఎక్కువగా వెళ్తాను ప్రజ్ఞా సిల్క్స్కి, ఆర్కే కలెక్షన్స్కి, ఇక్కడ కూకట్పల్లి సైడ్ వెళ్తానన్నమాట. అయితే రీసెంట్ రీసెంట్ టైమ్స్లో నేను ఎక్కువ నార్సింగ్ వెళ్తున్నాను. నాకు అక్కడ కలెక్షన్స్ కూడా బాగా నచ్చాయన్నమాట. అలాగే నేను నార్సింగ్ షాపింగ్ కూడా చేశాను. అది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ఇది లెంత్ ఎక్కువైపోతుందని అనిపిస్తుంది నాకు. ఇంతకుముందు కూడా నేను చెప్పాను కొన్ని శారీస్ బై చేశాను నేను పెళ్లి కోసం అని చెప్పి. ఆ శారీస్ కూడా అందులో ఇంక్లూడ్ చేసి చూపిస్తానండి. సో నాకు నార్సింగ్ కలెక్షన్ బాగా నచ్చుతుంది. అలాగే ఇది వచ్చేసి ఇప్పుడు మిస్సమ్మలో మా ఫ్రెండ్ మదనపల్లిలో ఉంటుందండి. సో తన కోసం నేను షాపింగ్ చేశాను. తనకు తనకు నా కలెక్షన్ అంటే నేను చేసే సెలెక్షన్స్ తనకి కలర్స్ కానీ ఏ నచ్చుతాయి. అలా కాకుండా తను స్క్రీన్ షాట్ తీ తీసి నాకు పెట్టిందండి, నాకు ఇలాంటి శారీస్ కావాలి అని అని చెప్పి. సో అందువల్ల తన కోసం కొన్ని శారీస్ని షాపింగ్ చేశాను. సో అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఉంటుంది నా ఫ్రెండ్. ఫ్రెండ్ కాదులేండి, అఫ్కోర్స్ సిస్టర్ కూడా, కానీ నేనేమో పేరుతోనే పిలుస్తాను. నాకంటే పెద్దదే కానీ పేరుతోనే పిలుస్తాను, because of నాకు అలా అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. She very close to me అండి. సో అలా ఈ శారీ తీసుకున్నాను తన కోసం. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ తన కోసం షాపింగ్ చేసినవే అండి. సో ఇది కూడా, ఇది వచ్చేసి డైలీ వేర్ శారీ లాగా ఉంటుంది. అలాగే మనం టెంపుల్స్ కానీ బర్త్డే పార్టీస్ కానీ ఇలా దీన్ని వేర్ చేయొచ్చు. చాలా బాగుంది ఈ శారీ. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ చూసారా, టాజిల్స్ కూడా ఎంత బాగా వచ్చాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి. చాలా బేబీ టాజిల్స్ వచ్చాయి అన్నమాట, చాలా బాగున్నాయి.
యాక్చువల్లీ ఇందులో టూ కలర్స్ మాత్రమే ఉండిందండి శారీస్. ఇది వచ్చేసి థౌజండ్ త్రిబుల్ నైన్ ఉంది. మనము వన్ డబల్ నైన్ పే చేస్తే ఇంకొక శారీ బై చేయొచ్చు. ఆ శారీ ఏంటి, ఏది బై చేశాను అంటే ఇది. ఇది వాళ్ళ సిస్టర్ వాళ్ళ పాప ఉంటుంది. అయితే ఆ పాప కొంచెం కాలేజ్ అనమాట, అండ్ కాలేజ్ పిల్లలకి బాగుంటుంది కదా అని చెప్పేసి సో ఇలాంటిది సెలెక్ట్ చేశాను అనమాట. శారీ కూడా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంది. సో మిస్సమ్మలో ఇలాంటి ఆఫర్స్ నడుస్తున్నాయి. మీకు ఎవరైనా కావాలి అని అనుకుంటే డెఫినెట్ డెఫినెట్గా విజిట్ చేయండి. కలెక్షన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. అలాగే నేను ఈ శారీ తీసుకున్నాను. క్రష్డ్ సిల్క్ అంటారు కదా, క్రష్డ్, అస్సలు వెయిట్ లేదు, ఎంత బాగుందో అసలు తెలుసా. అలాగే కట్ వర్క్ వచ్చింది ఈ శారీకి. కట్ వర్క్ వచ్చి ఇలా ఎంబ్రాయిడరీ వచ్చిందనమాట. I think so ఇది మిషన్ ఎంబ్రాయిడరీనే అనుకుంటున్నా. అలాగే ఈ శారీ కూడా నేను ప్రైస్ చెప్పేస్తాను first. Two thousand one hundred అండి. Two thousand one hundred two ten rupees pay చేస్తే ఇంకొక శారీ బై చేయొచ్చు. ఆ శారీ ఏది బై చేశాను అనేది చూపిస్తాం. అయితే ఇది బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. నాకు ఏమనిపించిందంటే జస్ట్ సింపుల్గా నాకు బాగా నచ్చింది, ఎందుకో తెలీదు. కనకాంబరం కలర్ అంటారు కానీ మరి కనకాంబరం కలర్ కూడా కాదు, ఇది ఏం కలర్ కూడా యాష్ కలరా సంథింగ్ ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు అసలు. ఇది వచ్చేసి స్లీవ్స్కి స్లీవ్స్కి కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇలా చూసారా, బ్యాక్ బ్యాక్ డిజైన్ అండి. ఇది ఇది వీ నెక్ వచ్చింది. ఇలా మనకు టూ సైడ్స్ స్లీవ్స్కి ఫ్లవర్ వచ్చి బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. నేను డె డెఫినెట్గా కొన్ని కొన్నిటికి మనం టెంప్ట్ అవుతాం కదా, అలా టెంప్ట్ అయిన వాటిలో ఈ కట్ బార్డర్ అనమాట, కట్ వర్క్ వచ్చింది. ప్లస్ ఈ కట్ వర్క్ కూడా ఏదో మెస్సీ మెస్సీగా లేకుండా చాలా డీసెంట్ లుక్ అనిపించింది. అందుకని చెప్పి ఈ శారీ బై చేశానండి. ఇంకొక శారీ ఏంటంటే ఇది. ఇది క్రష్డ్ సిల్కా లేదంటే ఏంటి నాకు తెలీదు, షిమ్మరీనా ఏమంటారు. ఈ శారీ పైన ఏమైనా మెన్షన్ చేశారా? ఏం చేయలేదండి, ఫ్యాన్సీ శారీ అని మెన్షన్ చేశారు. Sari just two ten rupees నాకు ఆఫర్లో నేను టూ టెన్ రూపీస్ పే చేసి ఈ శారీ తీసుకున్నాను అనమాట. ఇదైతే two thousand one hundred pay చేసి ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీని బై చేశాను. నాకు కలర్స్ అన్నీ అన్నీ బాగా నచ్చాయి. ఇది వచ్చేసి నైట్ టైం పార్టీస్కి బాగుంటుంది, ఏదైనా బర్త్డే పార్టీ లేదా చిన్న అకేషన్స్కి, హస్ ఏంటి హస్బెండ్తో బయటికి అలా డిన్నర్కి వెళ్ళడానికి ఇది చాలా బాగుంటుందండి. నాకు భలే నచ్చింది కలర్ అసలు. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియట్లేదు, ఇది కలర్ మాత్రం చాలా బాగుంది. యాక్చువల్లీ వీడియో కూడా బాగా లెంత్ అయిపోయింది. ఎనీవేస్ నేను ఇప్పుడు టూ ఓ క్లాక్కి వీడియో అప్లోడ్ చేస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎనీవేస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి.